గోదావరిఖని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో 2 రోజుల పాటు జరిగిన వికసిత్ భారత్ యూత్ పార్లమెంట్ 2025 కార్యక్రమం విజయవంతంగా ముగిసింది. రెండవ రోజైన శనివారం జరిగిన కార్యక్రమానికి మంచిర్యాల ఆర్డీఓ గూడూరి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా హాజరై యువతనుద్దేశించి ప్రసంగించారు. దేశ ఆర్థిక, సామాజిక, రాజకీయ పరిస్థితుల్లో మార్పు తేగలిగే శక్తి యువతలో దాగి ఉందని అన్నారు. ప్రపంచంలో భారతదేశం అత్యధిక యువతను కలిగి ఉందని, యువతలోని శక్తియుక్తులను, నాయకత్వ లక్షణాలను వెలికి తీయాలనే సంకల్పంతోనే యూత్ పార్లమెంటు కార్యక్రమాన్ని రూపొందించడం జరిగిందని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఎలక్షన్ ప్రక్రియలో భాగస్వాములు కావాలని, యువత నుండే ఒక మంచి నాయకుడు ఎదగాలని ఆకాంక్షించారు. ప్రభుత్వాన్ని నడిపించే ప్రతిభ గల నాయకుడు వ్యవస్థకు ఇరుసులాంటి వారని, ఈ క్రమంలో యువత దేశానికి ఇరుసులా పనిచేయాలని పిలుపునిచ్చారు. కాగా మంచిర్యాల ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో చదువుకునే రోజుల్లో తన కెమిస్ట్రీ లెక్చరర్ నర్సింగరావు చేసిన ఉపకారం గురించి శ్రీనివాసరావు ఈ సందర్భంగా ప్రస్తావించారు. నర్సింగరావు ఇచ్చినటువంటి స్ఫూర్తితోనే ఉన్నత స్థాయికి చేరినట్లు చెప్పారు.
నా కెరీర్ స్టార్టింగ్లో బాగా చదువుకొని వచ్చేది. ఆ తర్వాత చదువుకొని రావాల్సిన అవసరం లేకుండా ఏర్పడ్డది. ఎందుకంటే అప్పటికే బాగా చదువుకొని ఉన్నాను, బాగా ప్రిపేర్ అయి ఉన్నాను. ఎవరు ఏం క్వశ్చన్ అడుగుతారు అనేది చెప్పలేని, ఏదైనా చెప్పగలననే పరిస్థితి నాకు ఉండేది. ఆ కాన్ఫిడెన్స్ అనేది వచ్చింది. మీరు కూడా కష్టపడండి, చదవండి, చదివి గురువుల దగ్గర అభిమానాన్ని పొందాలని కోరుతూ, అట్లాగే మీ కెరీర్ను ఒక ఉన్నత లక్ష్యాన్ని ఎంచుకొని ఆ లక్ష్యాన్ని ఛేదించేటట్టుగా విజయం సాధించాలని, మీ కన్న తల్లిదండ్రుల యొక్క కలలు సాకారం కావాలని, అట్లాగే మన భారతదేశాన్ని ఉన్నత స్థానంలో ముందుంచాలని, మీ ద్వారా ముందుండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, రేపు కాబోయే మీరే భారతదేశానికి చుక్కాని వంటి వాళ్ళు, మీరే చేయగలరు, భారతాన్ని నడపగలరు. కాబట్టి మీరు అన్నింటిలో మీకు అందరికీ విజయం సాధించాలని కోరుకుంటూ.
కళాశాల ప్రిన్సిపల్ జైకిషన్ ఓఝా మాట్లాడుతూ పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాల యువకులు ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొనడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. నోడల్ అధికారి ఏ సాంబశివరావు మాట్లాడుతూ విద్యార్థులకు వికసిత్ భారత్ యూత్ పార్లమెంటు యొక్క ఉద్దేశాన్ని, ఆశయాన్ని వివరించారు. పెద్దపల్లి ఐడి కళాశాల ప్రిన్సిపల్ లక్ష్మీ నర్సయ్య, సీనియర్ ఉపాధ్యాయులు అనంతుల సతీష్ కుమార్ ప్రత్యేక పరిశీలకులుగా పాల్గొన్న ఈ కార్యక్రమానికి స్టాఫ్ సెక్రటరీ సుబ్బారావు వ్యాఖ్యాతగా వ్యవహరించారు. కార్యక్రమంలో ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్లు M Naresh, Kiranmayi, NCC officer lieutenant B Tirupati, Sharada, Shankaraiah, Ajay Kumar, Sridevi, Sravanthi, Samatha, Ramakrishna, Suresh, Ravinder, Kiran Kumar తదితరులు పాల్గొన్నారు.